విశ్వాస విషయములో మనం చేసేది ఏదైనా, దేవుడిచ్చే విజయం ఏదైనా అది దేనికోసం అయి ఉంటుందంటే దేవుని చిత్తము మన ద్వారా నెరవేర్చబడడానికే కానీ మన ఇష్టం నెరవేర్చబడడానికి కాదు. అర్థమైందా? ఏమి నెరవేర్చబడ్డానికంట? దేవుని చిత్తము మనలో నెరవేర్చబడడానికే కానీ మన ఇష్టాలు తీర్చుకోవటానికి కాదు. లోకంలో అంటారు కదా, గొంతెమ్మ కోరికలు అంటారు కదా, ఆ కోరికలు తీర్చుకోవటానికి కాదు భక్తి విశ్వాసం. మన కోరికలు తీర్చుకోవటానికి కాదు భక్తి విశ్వాసం. ఎవరి కోసం జీవిస్తున్నాం? పౌలు అంటున్నాడు, నేను సిలువ వేయబడిపోయాను, ఇక జీవిస్తే ఆయన కోసమే జీవిస్తా, ఆయన చిత్తం చేయటానికి నేను బ్రతుకుతాను, ఆయన ఇష్టమును నెరవేర్చడానికి నేను బ్రతుకుతాను. మీరు ఆలోచించండి, విశ్వాస జీవితంలో ఇప్పటి వరకు మీరు పొందుకున్నటువంటి విజయాలు ఏమి నెరవేర్చాయో మీరు యోచన చేసుకుంటే అర్థమైపోద్ది. నేను అంటాను, మన ఇష్టము మన చిత్తము కంటే మన పక్షంగా దేవుని చిత్తము అది ఎంతో గొప్పది.